नहीं हो रहा है। और पानी डालना पड़ेगा ना।
इसमें ऑलरेडी पानी भर दिया इसलिए। क्या हम पकड़े?
ना ना नेताजी के।
अब आ रहे शायद।
హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మా సారు బయటికి వెళ్ళాడు కదా, ఇది ఎప్పటిదో వీడియో అనమాట. ఒక టెన్ డేస్ అవుతుంది ఈ వీడియో తీసి. అప్లోడ్ చేయట్లేవు, అప్లోడ్ చేయట్లేదు, నా వీడియో నన్ను చూపించట్లేదు అంటే ఈ రోజు అయితే నేను చూపిస్తున్నాను. మరి తను ఏం చేస్తుండో మనం కూడా చూసేద్దాం రండి మరి.
हाँ।
पाइप को ऊपर नीचे करता है ना।
हाँ हाँ वही बात।
नहीं भैया, वो पाइप को ऊपर नीचे करते भी आसान से आता है ना पानी।
हाँ हाँ वही बात।
ఒకరోజు మా సారు ఇంకో తెలుగు సారు ఉన్నారని చెప్పిన కదా, వాళ్ళిద్దరు కలిసి ఇట్లా బయటికి పోతే ఈయనంట చిలకకు నీళ్లు పెట్టడానికి కొంచెం ఇబ్బంది పడుతుందని వాళ్ళ వంతు సహాయం అయితే వాళ్ళు చేయడానికైతే వెళ్ళిండ్రంట. అయితే మా సార్కి ఇలా వ్యవసాయం చేయడం అయితే చాలా ఇంట్రెస్టు, ఎప్పటి నుంచో అంటాడు. నేను అన్నాను Bihar నుంచి పోయి మనం ఆడ పోయి ఒక నాలుగు ఎకరాల భూమి కొనుక్కొని దాంట్లోనే కొన్ని కూరగాయలు వేసుకొని ఒకటి ఇది కోళ్ళ షెడ్ వేసుకొని బతుకుదాం పా అంటే మా సార్ ఏమో వస్తలేడు. మళ్ళీ ఆయనకేమో గోగి పనులన్నీ ఇంట్రెస్ట్, నాకు కూడా పొలం పనులు చాలా ఇష్టం అనమాట వ్యవసాయం చేయాలంటే. మా సార్కి చెప్తానేమో ఇంటలేడు, ఈడొచ్చేమో ఉన్నాడు. మళ్ళీ ఎప్పుడు ఆయన ఆలోచన మొత్తం వ్యవసాయం దిక్కే ఉంటుంది. ఇగో గిట్లయితే గిళ్ళకి నీళ్లు పెట్టడానికైతే హెల్ప్ చేస్తున్నాడంట. అయితే మా సార్ వేసుకున్నారు కదా ఆ టీషర్ట్ మీరు చూసిండ్రా? నాకైతే అసలు ఈ వీడియో క్లిప్ చూపించగానే ఎంత నవ్వొచ్చిందంటే, నేను మొన్న షాపింగ్కి పోయి నాలుగు టీషర్ట్లు తీసుకొచ్చిన. అది నా టీషర్టు మీడియము. ఇక చూసిండ్రా ఆ టీషర్ట్లో మా సార్ ఎట్లా కనిపిస్తుండో. ఆయనకు అది సరిపోనే సరిపోలేదు, వేసుకునేటప్పుడు కూడా ఆయనకు అర్థం కాలేదా అది ఆయన టీషర్ట్ కాదని చెప్పేసి. ఎట్లా వేసుకున్నా అని ఏదో పెద్ద డౌట్ అనమాట.
ఇక సర్లే అండి, ఇక నేను ఈరోజు వంట చేయడానికైతే పోతున్నా. ఈరోజైతే రాడిష్ కర్రీ వండుతున్నాను. నేనేమనుకున్నానంటే ఈరోజు వ్లాగ్ చెయ్యొద్దు అనుకున్నాను. అదే అండి, నిన్న ఎగ్ బిర్యానీ చేసిన అని చెప్పిన కదా, ఆ బిర్యానీ ఎడిటింగ్ వాయిస్ ఓవర్ ఈరోజు ఇచ్చాననమాట. ఈరోజు నైట్ నైన్ ఓ క్లాక్కి అప్లోడ్ అవుతుంది. అయితే నేను ఈరోజు వ్లాగ్ చేయొద్దులే అనుకుంటే మళ్ళీ అనిపించింది కదా, ఒకవేళ ఈరోజు వ్లాగ్ ఈరోజే అప్లోడ్ చేస్తే మళ్ళీ రేపు ఏం అప్లోడ్ చేయాలి, ఈరోజు ఎట్లయినా ఖాళీగానే ఉన్నాంగా అని చెప్పేసి నేను రాడిష్ కర్రీ ఎలా వండుతానో మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేసిన. ఇక్కడైతే ముల్లంగిని కట్ చేసుకుంటున్నాను. ఇవి దుంపలు కాబట్టి కొంచెం గట్టిగా ఉంటాయన్నమాట. మనం లేతవి తీసుకుంటే చాలా బెటర్, కర్రీ కూడా చాలా మంచిగా ఉంటుంది. అక్క దుంపలు అంటున్నావు మళ్ళీ లేతవి అంటున్నావు, ఎట్లా ఎంచుకోవాలి అక్క అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఏంటి అంటే పెద్ద పెద్దగా ఉంటాయి కదా గడ్డలు, అలాంటివి తీసుకోవద్దు. చాలా చిన్న చిన్నగా సన్నగా ఉంటాయి చూడు, అవైతే లేతగా ఉంటాయన్నమాట. వాటిని తీసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడ రాడిష్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ ముల్లంగి కర్రీ, ముల్లంగి ఫ్రై ఇవన్నీ చాలా బాగుంటుంది, పచ్చడి కూడా. ఇక నేనైతే హీటర్ మీద కడాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకుంటున్నాను. మనకేంటి అంటే ఈ ముల్లంగి కర్రీ కొంచెం మెంతి కూర ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ ఉంటుంది. మరీ దుంపలు బాగా పెద్దగా ఉంటే కొంచెం చేదు కూడా వస్తుంది. కానీ ఇప్పుడైతే ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నా కదా, కొంచెం అదేంటి జీలకర్ర వేసుకుని రెండు పచ్చిమిర్చి, ఆ తర్వాత కరివేపాకు వేసుకొని వీటన్నిటిని చక్కగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ముల్లంగి కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, మంచిగా ఫ్రై చేసుకోవాలి కదా. ఇక అవన్నీ ఫ్రై కాగానే ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఒక పెద్ద సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఏంటి అంటే ఆనియన్స్ ఏ కర్రీలో అయినా సరే చిన్నగా కట్ చేసుకుంటే గ్రేవీ అనేది చిక్కగా వస్తుందన్నమాట. అందుకని నేను ఇలా చిన్నగా కట్ చేస్తాను. ఇప్పుడైతే వన్ టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఇలా కలుపుకుంటున్నాను. జస్ట్ హాఫ్ మినిట్ పాటు ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఈ ముల్లంగి కర్రీలో ఎట్టి పరిస్థితుల్లో పచ్చికారం అయితే వేయొద్దు, ఆ టేస్ట్ అయితే అంతగా బాగుండదు. ఇప్పుడు కట్ చేసుకున్న ముల్లంగి అయితే వేసేసుకున్నాను. ఏంటి అంటే ఇవి దుంపలు కదా, ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది. అందుకని చెప్పేసి ఇలా కొంచెం సన్నగా కట్ చేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది, తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇక ఇప్పుడైతే ముల్లంగి ముక్కలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక నేను ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని పైనుంచి పెట్టుకుని అయితే ముల్లంగి ముక్కల్ని ఉడకనిస్తాను. ఏ కర్రీ వండినా కూడా నాది ఇదే ప్రాసెస్ అనమాట. నేను వాడుతున్నది కరెంటు హీటర్ కాబట్టి త్వరగా మాడిపోతుంది. అలా మాడిపోకుండా కర్రీలో కొంచెం ఎసరులాగా ఉండాలని చెప్పేసి నేను పైనుంచి ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో అయితే వాటర్ పోసేస్తాను. మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ అదే మూత పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తున్నానండి. మనం ఏ కూర వండినా సరే ఒక రెండు మూడు సార్లు ఉడికేదాకా ఇలా మధ్యలో మధ్యలో కలిపేసుకుంటాం కదా. ఇప్పుడు ఒక రెండు టమాటోస్ కట్ చేసుకొని వేసుకున్నాను. దాంట్లోనే కొంచెం కారము, సాల్ట్, ధనియా పౌడర్ వేసుకొని అయితే కలిపేసుకుంటున్నాను. టమాటోస్ కూడా చిన్నగానే కట్ చేసుకున్నాను. మళ్ళీ అంతా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకుంటే మన ముల్లంగి కూర అయితే రెడీ అయిపోతది. నేను ఈరోజు ఎందుకు ఈ కర్రీ చూపిస్తున్నానంటే, చాలామంది ముల్లంగి చేదు ఉంటుందని, ముల్లంగి బాగుండదని చెప్పేసి మన దగ్గర అయితే అసలు ఈ ముల్లంగి ఉంటుందా ఉండదా అన్నట్టుగా ఉంటుంది. ఎవరు వండుకోరు. మా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మా అమ్మ ఏ ఒక్క రోజు కూడా ఈ కర్రీ వండలేదు మా ఇంట్లో. మా అత్తగారి ఇంట్లో కూడా వండలేదన్నమాట. ఇక నాకు బీహార్కి వచ్చినాక ఇక్కడ దుంపలు బాగా దొరుకుతాయి కదా, ఇక్కడ నాకు అలవాటు అయిపోయింది. ఇందాక నేను ఐదు నిమిషాలు అయితే కూరని ఉడికిచ్చాను కదా, ఇంకా ఎసరు ఏం పోయలేదు. పైనుంచి మూత పెట్టడంతో ఇలా ఎసరు మొత్తం వచ్చేసింది. కొంచెం కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు అటు ఇటు ఫ్రై చేసుకొని అయితే దించేస్తాను. చెప్పిన కదా ముల్లంగి ఎవరు వాడట్లేదు. అందరికి ఏంటి అంటే ముల్లంగి అనగానే చేదు ఉంటుంది, అదొక రకమైన గడ్డ, దాన్ని వండితే బాగుంటుందా బాగుండదా అని చెప్పేసి చాలామంది చూస్తున్నా కూడా ఈ ముల్లంగి వండుకోవట్లేదు అనమాట. అయితే నేనేంటంటే ఇప్పుడు నేను తెలుగు కదా, ఇప్పుడు నేను ముల్లంగి వండాను కదా, నాకు తెలిసిన వాళ్ళు ఇప్పుడు ఒకవేళ మీరు వండకపోయినా సరే అమ్మ వాళ్ళు కానీ మా అక్కలు కానీ లేకపోతే మా రిలేటివ్స్ ఎవరైనా ఉంటారు కదా, ఒక సరిత వండింది ఆమెకు మంచిగా ఉందంట అని చెప్పేసి చూసి వండుతారు కదా, అందుకోసం అని చెప్పేసి ఈరోజు స్పెషల్గా ముల్లంగి కర్రీ చూపించిన. ఇక నేను చేసిన ముల్లంగి కర్రీ అయితే లంచ్లోకే అయిపోయింది. మళ్ళీ నైటు ఏదో ఒకటి చేయాలిగా తినడానికి. నేను ఏమనుకున్నానంటే ఈరోజు వ్లాగ్ చేయకుండా రెస్ట్ తీసుకుందామని అనుకున్నా, కానీ ఈరోజు చేసిన రెండు రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ tamato rice చేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాసు బియ్యం కడిగి పక్కన పెట్టుకొని మళ్ళీ హీటర్ మీద గిన్నె పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం జీలకర్ర, స్పైసెస్ వేసుకొని ఒక కట్ చేసిన ఆనియన్ వేసుకొని కొంచెం కరివేపాకు, ఆ తర్వాత రెండు బిర్యానీ ఆకు వేసుకొని అయితే ఫ్రై చేసుకున్నాను. నాకు అనిపించింది తెలుసా, ఇది ఇట్లా నేను రెండు రెసిపీస్ చూపించిన కదా, వ్లాగ్ చేయనందుకు వాయిస్ ఇచ్చే టైంలో నేను చాలా ఏదో లోన్గా ఫీల్ అయినా. మీరు మాత్రం బోర్గా అయితే అస్సలు ఫీల్ అవ్వకండి. నా కోసం ఈ రెండు రెసిపీస్ చూడండి. రేపటి నుంచి మన వ్లాగ్స్ అయితే ఫుల్ వ్లాగ్స్ అయితే మీకు చూపిస్తాను నేను. ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక రెండు కట్ చేసిన టమాటోలు వేసుకొని ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఏంటి అంటే టమాటాలు కొంచెం సాఫ్ట్ అయిపోతేనే మనకు tamato rice చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పైనుంచి మూత పెట్టిన. అక్క ఎప్పుడైనా సరే ప్లేట్లో వాటర్ పెట్టి పెడతావు కదా, ఇప్పుడు ఎందుకు పెట్టలేదంటే టమాటాలు ఒక రెండు నిమిషాల్లో ఉడికిపోతాయి, అందుకే ఇలా అయితే ప్లేట్లో వాటర్ పెట్టకుండా ఇలా పైనుంచి మూత పెట్టిన. ఇక్కడ చూస్తున్నారు కదా, టమాటోస్ అయితే ఖచ్చితంగా ఇలా మెత్తగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని ఆ తర్వాత కొంచెం కారం వేస్తున్నాను.
కొంచెం సాల్ట్ వేస్తున్నాను అనమాట. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అంత ధనియాల పొడి వేసుకొని, ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, ఒక రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇందాక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను కదా, నేను పిల్లల కోసం చేస్తున్నాను. అండ్ అలాగే రైస్ కూడా తక్కువగా ఉంది కదా, అందుకే కారం తగ్గించి వేసుకున్నాను. ఇదంతా ఒక వన్ మినిట్ పాటు కలుపుతూ చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే వాటర్ వేసుకుంటున్నాను. నేను వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను కాబట్టి ఒక మూడు కప్పుల నీళ్ళు అయితే పోసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఒకసారి కలిపేస్తున్నాను. వాటర్ పోయగానే కలపాల్సిన అవసరం లేదు. ఏంటి అంటే మనం వండే కర్రీ పదిసార్లు కలపకపోయినా కూడా మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు. పదిసార్లు నిమ్మలంగా ఒకసారి కారం వేసినప్పుడు, ఒకసారి ఉప్పు వేసినప్పుడు, ఒకసారి జీలకర్ర వేసినప్పుడు కలుపుతూనే ఉంటే మనకు అదొక పెద్ద సాటిస్ఫాక్షన్ అనమాట. నాకైతే అట్లనే ఉంటుంది. ఇక్కడ ఎసరు మరిగిపోయిన తర్వాత బియ్యం అయితే వేసేసుకొని మళ్ళీ ఇలా అయితే కలిపేస్తున్నాను. చెప్పినగా కలపడంలో ఉండే తృప్తి తినడంలో కూడా ఉండదు. నాకైతే అట్లుంటుంది అనమాట. ఇక మూత పెట్టి అన్నం ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. ఒకసారి అయితే మధ్యలో చూస్తున్నాను అనమాట. అంటే నేను రోజు ఏం చూడను, మీకు చూపిస్తాను కదా, అందుకే ఇలా అయితే మధ్యలో ఒకసారి కలిపేసుకున్నాను. కొంచెం ఉడికిపోవాలి రైస్ మొత్తం. మళ్ళీ మూత పెట్టి అయితే రైస్ మొత్తం కుక్ అయిన తర్వాత పైనుంచి అయితే మూత తీస్తున్నాను. మన tamato rice అయితే ఈ టైంలో ఒక మంచి స్మెల్ వస్తుంది. వీడియోలో మీకు నేను చేసింది కనిపిస్తుంది కానీ ఈ స్మెల్ కూడా మీకు తెలిస్తే బాగుండేది అన్నట్టుగా అయితే నాకు అనిపించింది. tamato rice రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసిన మా పిల్లలు అయితే మమ్మీ ఎప్పుడు వండుతావు ఎప్పుడు వండుతావు ఇంకా కాలే అని చెప్పేసి కిచెన్లోకి మూడు నాలుగు సార్లు వచ్చి తిరిగిర్రు. వాళ్ళకైతే అన్నం పెట్టేస్తాను. ఇక ఇగో గింత మంచిగా tamato rice చేసిన మా సార్ కూడా కొంచెం తినొచ్చుగా, ఆయన అంట బయట తిన్నాడంట, ఆయనకు అన్నం వద్దంట. మరి ఆయన తినకపోతే నేను పిల్లలు అయితే నిమ్మలంగా ఉండలేం కదా. ఇలా స్పెషల్ చేసినప్పుడు మంచిగా మన ఫ్యామిలీతో తింటే ఆ తృప్తి వేరే ఉంటుంది. ఇక మా సార్కి ఎంత చెప్పినా అర్థం కాదు. కానీ ఇక గీడైతే నేను ఇలా అయితే రైస్ పెడుతున్నాను. వేడి వేడిగా ఉంది కదా, ఫస్ట్ పిల్లలకి తినిపించిన తర్వాత నేను తింటాను. నాకు మా విషయంగా అయితే ఖచ్చితంగా ఇలా ఇలాంటి రైస్లలో ఆనియన్ కావాలి. మా కన్నీ అయితే ఆనియన్ తినడు. ఫస్ట్ అయితే పిల్లలకి తినిపిస్తాను. ఇది నైట్ టైం కదా, అందుకే కొంచెం క్లారిటీగా అయితే లేదు వీడియో. ఇక నైట్ అన్నం తిన్నాక మా వాళ్ళు ముచ్చట ఇందురారు ఎట్లుంటుందో, రోజు ఇదే స్టోరీ ఉంటుంది మా ఇంట్లో.
ఒక ఆయన ఒక ఆయన తెలుసు
నగరం కన్నా నమ్మే కాలే నమ్మే కాలే ఒక నిమిషం ఆగు. నమ్మే కాలే కన్నా నమ్మే చెప్పు చెప్పు చేసి.
చెప్పాలా? ఒక ఇద్దరు చైర్ మీద కూర్చొని ఫోన్ చూస్తుండ్రు. మళ్ళీ ఇంకో ఆయన వచ్చిండు. ఇంకో ఆయన ఏం తీసుకుని వచ్చింది చెప్పాలా? చేతిలో ఒక వాటర్ మిలన్ ఉంది. తినని అట పడేసిండు. టేబుల్ అటు జారుతుంది. ఆయన ఏమో తీసుకుండు. మళ్ళేమో ఇంకో ఆయన ఉండు కదా, అటు వాటర్లో పడిండు. మిషన్ పాప పడిండు.
కాదు బేట, నువ్వు ఇంగ్లీష్లో చెప్పరాదు బేట, ఇంట ఒకసారి.
కొంచెం కొంచెం చెప్పు. She come I go అట్లా ఉంటుంది కదా, చెప్పు చెప్పు.
One day two boys is
ఆ, ఆ, ఆ,
sitting on the chair, is taking phone and looking, and what happened?
ఆ, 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 ఆ,
ఇంకో one boy one boy water watermelon take and come is giving to boys.
um, um, ఆ, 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 ఆ,
Boy take and another boy is go water.
ఆ, ఆ, ఆ.
Water మీద కింద పడ్డారు.
Fall and down. Okay, Fall and down in the
మళ్ళా ఏమని చెప్పాలా?
no no speak English. నువ్వు చెప్పు ఇంగ్లీష్లో చెప్పు, నేను తెలుగులో చెప్తా. చెప్పు చెప్పు.
చెప్పాలా?
ఆ, ఆ,
ఏమైందో? చెప్పులు ఇరిగినాయి.
ఆ, ఉమ్,
మళ్ళీ ఆయనదేమో ముఖం ఇరిగింది.
ఆ, ఆ,
ముఖం ఏమో ఎంత లావు అయింది తెలుసా?
ఆ. ఆ, నేను చెప్పాను ఇంగ్లీష్లో, నువ్వు మళ్ళీ నువ్వు అది చెప్పాలి. The boys Anu, the boy
The boy
sandal broken and his face became
sandal broken and his face became dirty అంటే
dirty. Dirty అంటే గలీజ్గా అయ్యింది. నువ్వు చెప్తాను.
మమ్మీ మళ్ళీ పుల్లల వాటర్ పోసాను, పుల్లల ఫుల్ వాటర్ పోసాను. అప్పుడు కింద పడి అది చాలా కింద పడిన ఆమె కింద పడ్డాది. అబ్బాయి చాలా తక్కువ అని.
ఏమన్నది?
అబ్బాయి చాలా.